హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. డిసెంబర్ పూలు చూడండి ఎంత బాగా పూసాయో. ఇవైతే డిసెంబర్ నెలలో ఎక్కువ పూస్తాయండి, మిగతా నెలల్లో తక్కువ పూస్తాయి. కానీ ఎప్పుడు పువ్వులు పూస్తూనే ఉంటాయి. చూడండి, వైలెట్ కలర్ కలర్ అనమాట. ఇది వైట్ కలరు. ఈ రెండు కలర్లే మన దగ్గర ఉన్నాయి. ఈ కలర్ ఏంటంటే వైలెట్కి లైట్కి మధ్యలో ఉందన్నమాట. వైట్ పువ్వులు కొంచెం తక్కువ ఉన్నాయి, కానీ ఇందులో అయితే చాలా కలర్స్ ఉన్నాయి ఉంటాయండి. రెడ్, ఎల్లో అని ఇంకా రకరకాలు ఉంటాయి. రెండు కలర్స్ కలిపి కూడా ఉంటాయి. కాకపోతే నా దగ్గర అయితే ఈ రెండు కలర్సే ఉన్నాయి. వైట్ అయితే మట్టుకు చిన్న పూలు పోస్తుంది, ఈ వైలెట్ కలర్ టైప్ అయితే పెద్ద పూలు పోస్తుంది. ఇదిగోండి బంతి పూలు, ఇవి కూడా ఈ ప్రతి సీజన్లోనూ కూడా పువ్వులు ఉంటున్నాయి. ఇదైతే light yellow colour dark yellow కలర్కి మధ్యలో ఉందండి. కానీ ఇందులో కూడా మూడు కలర్స్ ఉంటాయి. దీన్ని ఊకబంతి అంటారు. ఎప్పుడు వర్షాలు పడడం వల్ల తక్కువ పూలు ఉన్నాయన్నమాట. మందార చెట్లు అవి ఇలా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.